ప్రియతమ నాయకులు వొడితల సతీష్ కుమార్ గారి జన్మదిన శుభ సందర్భంగా విచ్చేసినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మాజీ శాసనసభ్యులు వొడితల సతీష్ కుమార్ గారు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు మన నియోజకవర్గానికి దాదాపుగా ఐదు వేల రెండు వందల కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. అంటే దాదాపు పదివేల కోట్లతో ఈ యొక్క నియోజకవర్గానికి అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఈరోజు దాదాపు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పాలన మొదలై ఇప్పటి వరకు కూడా మేము తెచ్చిన నిధులే కొబ్బరికాయలు మరియు రిబ్బన్లు కట్ చేయడం జరుగుతుంది తప్ప కొత్తగా తీసుకొచ్చింది ఏం లేదు. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు ఆరు నెలల క్రితం ఎన్నికల కంటే ముందు మరి గౌరెల్లి ప్రాజెక్ట్ మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఆరు నెలల లోపల పని పూర్తి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. మరి ఇంకేమేమో పొంకనాలు కొట్టడం జరిగింది. మరి రెండు సంవత్సరాలు కావస్తుంది, ఇప్పటి వరకు తట్టెడు మట్టి కూడా తీయలేదు. దాదాపు తొంభై శాతం పని పూర్తి చేయడం జరిగింది. ఆనాడు కూడా మరి కుర్చీ చేసుకొని కూర్చుంటాడు కేసీఆర్ గారని చెప్పడం జరిగింది. మరి ఇప్పటివరకు కూడా ఏ పని చేయలేదని కూడా చెప్పడం జరిగింది. మరి రెండు వేల పద్దెనిమిదిలో ఆ పని స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు వరకు దాదాపు తొంభై శాతం పని పూర్తి చేసి అందులో నీరు కూడా పోయించడం జరిగింది. మరి నాలుగు వందల కోట్ల నిధులు విడుదల చేయడం జరిగిందని మరి కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం కూడా చేశారు. కానీ ఇప్పటి వరకు పని మొదలు పెట్టలే, తట్టడి మట్టి కూడా తీయలేదు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలను ఏదేదో అమలు కాని హామీలు, అమలు చేయలేనటువంటి వాగ్దానాలు ప్రజల ముందుంచి మార్పు పేరుతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని పడగొట్టడం జరిగింది. మరి ఇవాళ రెండు సంవత్సరాల లోపల ఏ మార్పు కూడా లేదు, ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేదు. ఏదైతే ఇప్పటివరకు పనులు జరుగుతున్నాయో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి పనులే అని నేను మీ అందరికీ కూడా సవినయంగా వివరిస్తున్నాను. అంతేకాదు, ఇవాళ మార్పు అనే పదానికి ఇప్పటి వరకు కూడా ఏ మార్పు కూడా చేయలేదు. మార్పు అనే పదంతో కాంగ్రెస్ నాయకులు వచ్చిందని నాయకులు పదవిలోకి వచ్చింది కానీ ఇప్పటి వరకు ఏ మార్పు కూడా చేయలేదు. ఏమున్నా కూడా కేసీఆర్ గారు తిట్టడం, ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేలను తిట్టడం, గత ప్రభుత్వాన్ని విమర్శించడం తప్ప వీళ్ళు చేసింది ఏం లేదు. ఒక్క రూపాయి పని కూడా చేయలేదు, ఒక్క రూపాయి అభివృద్ధి కూడా చేయలేదు. మాట్లాడితే అబద్ధాలు, మాట్లాడితే తిట్ల పురాణం తప్ప వీళ్ళు చేసింది ఏమి. ఇప్పటికైనా ప్రజలందరినీ గమనించి వీరికి తగిన బుద్ధి చెప్పాలని నేను మీకు కోరుకుంటూ, మరి ఇవాళ శాసనసభ మాజీ శాసనసభ్యులు వొడితల సతీష్ కుమార్ గారి ఇవాళ జన్మదిన శుభ సందర్భంగా మరి వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరి వచ్చే ఎన్నికలలో వారిని గెలిపించాలని ప్రజలు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియ ముగిస్తున్నాను. జై
మాజీ శాసనసభ్యులు వొడితల సతీష్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ కార్య కార్యాలయంలో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. హుస్నాబాద్ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేసి ఒక మంచి నాయకునిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అదేవిధంగా భవిష్యత్తులో తప్పకుండా వారు కూడా ఇంకా మరింత ఎదిగి రాజకీయాలలో హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ హుస్నాబాద్ ప్రాంత ప్రజల పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
శాసనసభ్యులు సతీష్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో వేడుకలు నిర్వహించుకుంటున్నాం. ఈ నిర్వహణకు ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి సతీష్ కుమార్ గారు చేసినటువంటి సేవలు గత పది సంవత్సరాలు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి అంశమే. మరి వారు ఇంకా ముందు ముందు కూడా, అంటే ఈ మధ్యలో ప్రజలంతా కూడా ఏదో మార్పు అనేటువంటి ఉద్దేశంతో మరి ఈసారి అట్లా జరిగినప్పటికీ ఇప్పుడు గత ఇరవై ఏళ్ళు గడిచిన కాలంలో పడినే మరి ప్రజలంతా కూడా తిరిగి మళ్ళీ కేసీఆర్ నాయకత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ గెలిపించాలనేటువంటి తపనతో ఉన్నటువంటి ప్రజానికం మరి రాబోయేటువంటి కాలంలో బీఆర్ఎస్ పార్టీకి ఒక మంచి రోజులు రాబోతున్నాయి. కనుక ప్రజలంతా కూడా ఈ దృష్టిలో ఉంచుకొని మరి మన బీఆర్ఎస్ పార్టీకి ఈ రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కానీ మరి అప్పటి వరకు మరి ఈ పార్టీకి చేయూతనిస్తూ ఆ వైపుగా ప్రజలంతా ఉంటారని ఆశిస్తూ, ముఖ్యంగా ఈరోజు సతీష్ కుమార్ యొక్క జన్మదిన సందర్భంగా వారికి మా అందరి పక్షాన, నియోజకవర్గ ప్రజల పక్షాన కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్ళు హాయిగా ఉండాలని, మరి ఉన్నతమైనటువంటి పదవులు పదవులు అధిరోహించాలని చెప్పి, పొందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుని జై తెలంగాణ.
జై తెలంగాణ.
సారే.
వర్షం
ఏ లెక్చరర్కి వేసి వేసి అయిపోయింది.
అన్న అన్న మళ్ళా.
ఏ సారు కూర్చోవడం లేదు.
అందరికీ ప్రెస్ మిత్రులకు శుభాకాంక్షలు. Thank you అందరికీ.